బ్రేకింగ్లో చూస్తున్నాం. నేడు సీబీఐ విచారణకు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు హాజరు కానున్నారు. లాయర్ వామన్రావు దంపతుల హత్య కేసులో పుట్ట మధును సీబీఐ అధికారులు విచారిస్తారు. రామగుండం కమిషనరేట్లో సీబీఐ బృందం పుట్ట మధును ప్రశ్నించనుంది. నేడు సీబీఐ విచారణకు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు హాజరు కానున్నారు. లాయర్ వామన్రావు దంపతుల హత్య కేసులో పుట్ట మధును సీబీఐ అధికారులు విచారించనున్నారు. రామగుండం కమిషనరేట్లో సీబీఐ బృందం పుట్ట మధును ప్రశ్నించనుంది. లేటెస్ట్ ఇన్ఫో మా కరస్పాండెంట్ రవీంద్ర అందిస్తారు ఇదే అంశానికి సంబంధించి. రవీంద్ర, ఏం జరుగుతోంది? ఇవాళ పుట్ట మధును విచారిస్తున్నారంటున్నారు. ఎన్ని గంటలకు వెళ్తారైనా, అలాగే ఎంతసేపు విచారణ కొనసాగే అవకాశం కనిపిస్తోంది?
ఎస్ రమణ, గట్టు వామన్రావు దంపతుల హత్య కేసులో అయితే ఒకవైపు వాళ్ళ తండ్రి ఇచ్చిన మళ్ళా పిటిషన్ మీద హైకోర్టు అయితే ఒకవైపు దీనిపైన ఏసీబీ అధికారులు క్లారిటీగా ఇవ్వాలని కూడా ఒకవైపు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే నెల రోజుల కాలం గడుస్తుంది. మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఒకవైపు గట్టు వామన్రావు దంపతులకు సంబంధించిన హత్య కేసును అయితే ఏసీబీ సీరియస్ గా తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీంట్లో ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు ఆ వివరణ తీసుకోవడం జరిగింది, వాళ్ళను విచారణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒకవైపు వామన్ రావు తండ్రి పేర్కొన్న దాని ప్రకారంగా ఇటు పుట్ట మధును కూడా విచారణ చేయాలనే కోణంలో కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు నిన్న నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే పుట్ట మధు ఈ రోజు మా ఒకవైపు ఏసీబీ అధికారుల వద్దకైతే వెళ్తారు. అయితే అతను పది గంటల సమయం వరకైతే ఏసీబీ అధికారులు అతనికి ఇవ్వడం జరిగింది. అప్పుడు అతను ఆ ఏసీబీ అధికారుల ముందర హాజరై మరి అప్పుడు జరిగిన హత్య కేసులో అంటే అప్పుడు మాజీ ఎమ్మెల్యేగా కూడా ఒకవైపు పుట్ట మధు ఉన్నాడు. పుట్ట మధు అనుచరులే వీళ్ళు. అయితే వాళ్ళకి సంబంధించిన రిలేషన్ వాళ్ళే ఈ హత్యకు పాల్పడడంతో కూడా పుట్ట మధు హస్తం కూడా ఉందనే కోణంలో కూడా వాళ్ళ తండ్రి గత కొన్ని రోజుల నుంచి కూడా ఆరోపిస్తున్నారు. ఒకవైపు హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అక్కడి నుంచి ఒకవైపు ఉత్తర్వులు జారీ అయిన అనంతరమే ఇప్పటి వరకు ఆ ఈ కేసు పైన ఒకవైపు ఏసీబీ అధికారులు క్షుణ్ణంగా దానికి ఏం జరిగిందనే కోణంలో కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు పరిశీలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీంట్లో ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పటివరకు విచారణకు పిలిచి కీలకమైన సమాచారం కూడా సేకరించడం జరిగింది. హత్య జరిగిన సమయంలో ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి వెళ్లారు, ఎక్కడ హత్య జరిగింది, ఎక్కడ ఏం జరిగింది అనే కోణంలో కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు మొత్తం డాటా కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే పుట్ట మధును ఈ రోజు అయితే విచారణకు పిలవడంతో పుట్ట మధు అయితే ఏసీబీ అధికారుల ముందు హాజరు కానున్నారు. అయితే ఏసీబీ అధికారులు క్షుణ్ణంగా దానిపైన వివరణ అడిగే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అతని అనుచరులు, అదేవిధంగా అతని కుటుంబ సభ్యులు ఇటు గట్టు వామన్ రావు దంపతులను హత్య చేసినట్టుగా క్లారిటీగా తెలవడం జరిగింది. వాళ్ళపైన కేసులు కూడా కావడం జరిగింది. కానీ ఈ దీనిపైన ఎటువంటి క్లారిటీ వస్తలేదనే కోణంలోనే పుట్ట మధు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారనే కోణంలోనే వాళ్ళ తండ్రి ఈ దానిపైన పిలివేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏసీబీ అధికారులు అయితే దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం అయితే పుట్ట మధును లాస్ట్ విట్నెస్ గా ఈ రోజు అయితే పిలువనున్నారు. పిలిచి మరి అతనికి ఆ హత్య జరుగుతున్న సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ బిట్టు సీన్ అంటే వాళ్ళ రిలేషన్షిప్ కాబట్టి మరి వీళ్ళందరినీ ఎవరు పంపించారు, ఎక్కడెక్కడ మీరు ఏ విధంగా దీనికి హత్యకు ప్లాన్ ప్లాన్ చేశారు, దీంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందనే కోణంలో కూడా ఏసీబీ అధికారులు అతన్ని వివరణ అడిగే అవకాశం కనబడుతుంది. అయితే దాంట్లో మరి పుట్ట మధు ఏం చెప్తారు? అప్పుడు జరిగిన హత్య కేసులో ఇప్పటికే చాలా వరకు ఆరోపణలు ఉన్నాయి. పుట్ట మధు ఇన్వాల్వ్ అయి ఉన్నాడనే కోణంలో కూడా ఒకవైపు అప్పుడు వార్తలు రావడం జరిగింది. క్లుప్తంగా వాళ్ళ తండ్రి కూడా ఒకవైపు ఆరోపిస్తున్న పరిస్థితుల నేపథ్యంలో మరి ఏసీబీ అధికారులకు ముందర పుట్ట మధు ఏం చెప్తారు, దానికి వాళ్ళ అనుచరులు కావడం, బీఆర్ఎస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉండడం, అండదండలతో ఈ ఈ కార్యక్రమ ఈ కార్యక్రమానికి పూనుకున్నారనే కోణంలో కూడా ఇప్పటికే వార్తలు వెలువడుతున్నాయి. దాన్ని స్పష్టంగా వాళ్ళ తండ్రి కూడా చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో మరి పుట్ట మధు దీనిపైన ఎటువంటి క్లారిటీ ఇస్తారు? ఎందుకంటే వాళ్ళ రిలేషన్ కాబట్టి పుట్ట మధు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడా? ఇన్వాల్వ్ అయి ఉంటే మరి ఏసీబీ అధికారులు అడిగిన వివరాల ప్రకారంగా మరి పుట్ట మధు ఏ విధంగా వివరణ ఇస్తాడో దాని ఆధారంగా తీసుకొని ఒకవైపు ఏసీబీ అధికారులు అయితే దాని కేసులో ఇతన్ని ఇన్వాల్వ్ చేస్తారా, మరి లేదంటే ఏసీబీ అధికారులకు చెప్పిన దాని సమాచారంగా ప్రకారంగా కావచ్చు, లేదంటే ఇతను నెల రోజుల నుంచి ఏసీబీ అధికారులు చాలా వరకు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. హత్య జరిగిన ప్రాంతాలు కావచ్చు, ఒకవైపు అదంతా డాటా కూడా తీసుకోవడం జరిగింది. ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, అప్పుడు ఏం జరిగిందనే కోణంలో కూడా ఇప్పటివరకు ఏసీబీ అధికారుల చేతిలోకి డాటా అంతా కూడా వెళ్ళింది కాబట్టి పుట్ట మధును అందుకే పిలవడం జరిగింది. మరి పుట్ట మధు వివరణ ఇచ్చిన అనంతరం కూడా ఏసీబీ అధికారులు దీన్ని స్పష్టత తీసుకున్న అనంతరం మరి పుట్ట మధు పైన కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉండే అవకాశం అయితే స్పష్టంగా దాంట్లో కనబడుతుందని చెప్పవచ్చు. పది గంటలకు స్టార్ట్ అయ్యి ఈ ఏసీబీ అధికారుల ముందర వివరణ మరి పుట్ట మధు ఏ విధంగా ఇస్తాడు, ఇచ్చిన అనంతరం కూడా అక్కడ ఏసీబీ అధికారులు దేనిపైన ఏమి ఏం వెల్లడిస్తారు, ఇప్పుడే వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఈ కేసు మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం కూడా దీంట్లో ఎవరెవరు బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన మాత్రం ఏసీబీ అధికారులు కఠినంగా వెళ్లే అవకాశం అయితే కనబడుతుందని చెప్పవచ్చు. పుట్ట మధును కూడా మరి ఇలా ఇన్వాల్వ్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుందని చెప్పవచ్చు. Ramana.
Okay, thank you Ravinder.